వృద్ధులు ఈ చలికాలంలో తీసుకోవలసిన జాగ్రత్తలు ప్రతి ఒక్కరూ వినండి. ఈ చలికాలంలో ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. శరీరంలో ఎక్కడైనా బెనకడం వలన నొప్పిగా ఉంటే లేత చేతులతో నొప్పి ఉన్న చోట గొర్రెపాలతో మర్దనా చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లో నొప్పులు పూర్తిగా నయమవుతాయి. 2. ఉల్లిపాయ గుజ్జును తలకు పట్టించడం వల్ల జుట్టు త్వరగా నెరిసిపోదు, చాలా మేలు జరుగుతుంది. 3. తామర ఉన్నవారు 1 లేదా 2 వెల్లుల్లి రెబ్బలను చూర్ణం చేసి దాని రసాన్ని తామరపై రాస్తే 2-3 రోజుల్లో తామర పూర్తిగా నయమవుతుంది. వెల్లుల్లి రసాన్ని రాసినప్పుడు కొంచెం మంటగా ఉంటుంది. 4. ఈ చలికాలంలో మడమల దగ్గర పగుళ్లు బాధ పెడుతుంటే కొంచెం పసుపుని తీసుకొని దానిలో ఆవ నూనెను కలిపి రాసుకుంటే మడమలు తొందరగా నయమవుతాయి. 5. టొమాటోను సగానికి కోసి వాటిపైన కొద్దిగా కాఫీ పౌడర్ వేసి 1-2 నిమిషాల పాటు నెమ్మదిగా మసాజ్ చేయడం వల్ల ముఖం మెరుస్తుంది. 6. పిల్లలు ఇంట్లోనే ఉంటే వారి రోగ నిరోధక శక్తి బలహీనపడుతుంది. కాబట్టి పిల్లలను బయట మట్టిలో ఆడనివ్వాలి. వారి రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. 7. కొత్తిమీర రసాన్ని బట్టతలపై రాయడం వల్ల జుట్టు పెరగడం ప్రారంభమవుతుంది. 8. సన్నగా ఉన్నవారు పెరుగు, పాలు, లస్సీలను ఎక్కువగా తీసుకోవాలి. 9. రాత్రి త్వరగా నిద్రపోయి ఉదయం త్వరగా మేల్కొనే వ్యక్తి తాజాగా కనిపిస్తాడు. అతని ముఖంలో మెరుపు ఉంటుంది. రాత్రిపూట స్వచ్ఛమైన గాలిలో నిద్రించడం వల్ల మనిషి మెదడు చురుగ్గా పనిచేస్తుంది. 10. మీరు దోమల వల్ల ఇబ్బంది పడుతుంటే రాత్రి నిద్రపోయేటప్పుడు ఉప్పు నీటి బాటిల్ను మీ దగ్గర ఉంచుకోండి. 11. నేలపై పడుకోవడం వల్ల వెన్నునొప్పి నుండి గొప్ప ఉపశమనం లభిస్తుంది. మోకాళ్ల నొప్పులున్న వారు వాల్నట్ తింటే ఉపశమనం కలుగుతుంది. 12. ముఖంపై ముడతలు మరియు మచ్చలు కనిపిస్తే కొన్ని రోజులు దోసకాయను తినండి. పరగడుపున 4-5 జీడిపప్పులపై తేనెను వేసి తినడం వల్ల మానసిక బలహీనత తొలగిపోతుంది. 13. ఎక్కువగా ఉమ్మడం వల్ల మెదడు బలహీన పడుతుంది. శరీరంలో నీటి శాతం తగ్గి డీహైడ్రేట్ అవుతుంది. 14. వెంట్రుకలు తరచూ రాలిపోతుంటే దానిమ్మ చెట్టు పువ్వులను, మందార పువ్వులను పెరుగుతో కలిపి పేస్ట్ చేసి తలకు పట్టిస్తే మీ జుట్టు ఎప్పటికీ రాలిపోదు, సిల్కీగా మారుతుంది. 15. నోటిలో తరచుగా అల్సర్లు వస్తూ ఉంటే భోజనం చేసిన తర్వాత బెల్లం తినాలి. ఆవాల నూనెను కాలి గోళ్లపై రాస్తే దురద పోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైన దైవం యొక్క పేరుని కామెంట్ చేయండి.